Medchal జిల్లా మల్కాజ్గిరిలోని ఆనంద్ బాగ్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశిని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి చేరుకొని పూజలు నిర్వహిస్తున్నారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఉదయాన్నే ఆలయానికి వచ్చి స్వామి దర్శనం చేసుకున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఈ పవిత్ర దినాన సాక్షాత్తు భూమిపైకి వచ్చి దర్శనమిస్తున్నట్లుగా భక్తులు భావిస్తారని రామచంద్రరావు అన్నారు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. జరగాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈ వైకుంఠ ఏకాదశి మరి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక దినం ఇది. మరి ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి నాడు భగవంతుడే మన భూమిపై వచ్చినటువంటి ఒక దినంగా భావించేటువంటి ఒక రోజులో ఇంతమంది భక్తులు ఈ గుళ్ళకు రావటము, దీని ద్వారా మన ఒక సంస్కృతి, మన ఒక హిందూ ధర్మము, సనాతన ధర్మము.